ఆనపడ్డా అరపు పడ్డా యాభై అయిపోతుందా లేదా ఇలా? ఆనవాడని ఏమనవాడని రైతులు అంటే మరి ఎట్లుంటారు? తుక్కు తుక్కు ఎంత నానవాడని ఏమన్నా కానీ ఓ దీనికి అత్తారాను ఇదే చేను. ఓ తీస్తున్నా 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 దొంగ అమ్ముకున్నాడు ఆ గుట్ట మీదకి వెళ్ళి ఈ గుట్ట మీదకి వెళ్ళి ఇదంతా ఇదే పెద్ద ఆన. ఇప్పటిదాకా ఆన పడ్డది లేదా ఇప్పుడు ఆన వచ్చాడు, ఆన చంపుతుంది, ఇటు సైడ్ ఆన పడుతుంది. మేము వేసినాము, అది వస్తుంది. అయ్యోడా ముంతున్నది. పోని పోదా. అయినా మా వాళ్ళు సంగ మొండోలు కురుమలు అంటే ఆనవాడని ఏమనవాడని ఆనవాడ ఆగుతలేరు, ఎండవాడ ఆగుతలేరు. నాకు ఎత్తుర్రు ఆనవాడ మక్కే మసాలా ఎత్తుర్రు, ఎండవాడ మసాలా ఎత్తుర్రు. నేను దుబాయ్కి వెళ్ళి వచ్చిన ఇదే భూమి. ఆ గుట్ట దాకా ఈ గుట్ట దాకా అంతా మాదే, అంతా కురుమలదే. ఏ మలేబా ఒట్టకాయలు చిన్నగానే తడిసిన నీ ఒట్టకాయలు.
ఏ రాంగ సోలర్ సార్ సోలర్
ఆన ఎలవదు, ఇది ఆన ఎలవది. అలా ముసురు పడ్డది. ఎయ్యూరు ఎయ్యూరు ఇక ఏం చేస్తాం మరి? ఆనవాడని ఎండవాడని ఏమనవాడని
మీరు మీద
నడురు నడురు మనం పోదాం. గిట్లా పోదాం మరి మధ్యలోకి వెళ్ళి చెప్పులు దిగబడితే అటు తోపను పంప.
చెప్తే పడతారు.
ఏ నా దిగవాడు ఇళ్ళకి వెళ్ళిపోతే ఇది పట్టుకో మరి, ఒక గిది ఒకటి పట్టుకో.
ఇదేనా
గిది సర్వా నాడు మక్కలకి వెళ్ళిపోదాం.
అడుగు మసాలా నల్ల మసాలా మళ్ళీ గడ్డి మసాలా
పోని గంగాలో పోనీ ఆ శాత వేసిన ఏడితే మనకి మాత్రం కానీ ఇలా ఇలా వెళ్తాయి మక్కలు.
గడ్డి మసాలా కలిపి మసాలా కలిపి ఆ పోరు ఈ పోరు మసాలా.
మనకెళ్ళాయి మక్కలు వీళ్ళకి వెళ్తాయి. మనకు మక్కలే ఏమి వెళ్ళాయి.
రా ఇక్కడ
పోదందా పోదందా
రెడీ
ఏ ఈ శాత చేయక ఈ శాత చేసింది ఏమో ఒక తిరుగున్నది, శాత ఏంది ఒక తిరుగు, శాత ఏంది ఏదో కానీ అట్టుగానే వండమంట పండుతా పంట. శాత చేయకపోయినాక పంట పండమంటే అడిగల పండుతుంది. ఇదంతా మొత్తం ఇదే దాన్ని ఏమంటారు, కిలాసారు దాన్ని కాదు కొలిచడం ఏమంటారు కదా. ఇప్పుడే కొలవాదు ఉండని
ఓ దీని మొదలు యాభై కదా భూమి గంట మీద ఉంటుంది.
దాంతల మీద ఉండని
లొకేషన్ చేంజ్ మన అందుకే దీనికి రాను రాను పోతాయి అమ్మ పోతాయి. అది అలాంటి లొకేషన్ చేసి అర్ధ పోతాయి, ఇంటి పోతాయి. గంట రోజులు ఎందుకంటే లొకేషన్ నలభై నెంబరు
కాదే. ఇలా కరెంట్ కూడా వచ్చింది, పొలాలు పడుతున్నా చేస్తే
బోర్డు బోలేయాలా
బోరు నీళ్ళు వాడకుంటే
మన అటే ఉండాలి.
ఏటు గిది ఇది
అవసరమైతే కుండలో మోటార్ ఎంత ఏది
అందులో మనకు అనాన మోటార్ పెట్టుకోవచ్చు.
ఇది తీసేసుకోవాలి మనం. ఇది టెంపరీ ఇప్పుడు
కాదు పాలు పెడితే ఇటు ఇటు ఇంత దేవుని మొక్కను ఇంత ఉంచుకోవాలి.
ఒక పది కోట్లు అట్లా
ఏటు దే దేవుని దగ్గర అది కాదు, దేవుని కాడ ఉంచాలి,
అదే పట్టనే, అదే పట్ట మనకున్న చూడు,
ఎక్కువ ఉంచుకోవద్దు.
అటే ఉండాలి.
అదే పట్ట, అదే పట్ట. మనము రాళ్ళంటాం కానీ అదే పట్ట. ఇటు లాభాన్ని ఉంటుంది,
అట్లా అట్లా అటు అటు పొలం పండుతుంది, నీ నీళ్ళు ఎత్తే అలాకి పొలం పండుతుంది.
పండుతుంది. సమ్మర్ ప్రాబ్లం మనకు బోరేసిమా
దండి దండి రాళ్ళు
జాగ్రత్తగా కడిగేది.
రాళ్ళు రప్పాలు గుట్ట గుట్ట ఐదు నెలలు
అలా రెడీలో మనం అని
అదే మక్కలేలా పొక్కలేలే.
ఒక్కడే దూరం మాట్లాడలేదు తప్ప ఏమంటారు.
ఇది మొన్నటిదాకా వాళ్ళే కదా ఆనా చూసి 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 ముసురు పెట్టింది.
మన ఆధారం
ఇలా అంత పుల్లడే పడుతుంది చిన్నగానే.
ఇట్లా పడితే నీళ్ళు ఆడ పడ్డాయి పడ్డాడు జారుతాయి కిందికి.
ఏ పుల్లడే పడుతుంది, ఎదిగా పడుతుంది, ఇలా పుసుకు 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 అంటది.
మొత్తం
అది ఎన్ని రోజులు గట్లు వస్తుంది చూడలేమా?
శర్ర నీళ్ళు వస్తాయి అన్న గిట్లనే పడితే నీళ్ళు ఇనికే దినం పడితే
అయ్యో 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 అటు దిగబడుతుంది, కాలు దిగబడుతుంది, ఇలా కాలు అటు దిగబడుతుంది. ఇంకో రెండు రాని ఇస్తే అయిపోయింది.
టెంపరీగా కావాలని
ఒక్క జాలు ఉంటాయి ఈ అంగరాని.
అంగలేరు, అంత అంగరు కాదు. వారం పది రోజులు రావాలా, ఒక నేరాల ఒక కూర్చోవాలి, గిరపక్కడ పాత ఇంటికోవాలా, రావాలా, ఇక్కడ కూర్చోవాలా, గిరా
అది మనం కొట్టలేరు.
మరి ఎట్లా ఎట్లా చేసిర్రు ఇది? ఇది ఎట్లా చేసిర్రు? పైసలు ఎట్లా కట్టిర్రు వీటి మీది?
సాలకు పదహారు వేలు కట్టిరు. మా సార్ కొన ఓన్ సార్లు ఆడికి తిరుగు
ఇంటికి ఇన్ని పైసలు తలగేసినాయా?
ముప్పై వేలు అయినాయి సార్లు అంటే. మళ్ళా సార్లు మళ్ళీ సంఘానికి పదివేలు అయినాయి.
ఎన్ని వేలు చేసేది, ఎన్ని వేలు కాదు.
డెబ్బై డెబ్బై పదహారు వేలు ఒకసారి, రెండు సార్లు
వందల వందలే.
భూమి జర్రతన మిస్ అయిపోయింది భూమి. ప్లాట్ బుక్ చేసిర్రు.
ఓ నువ్వు రాకపోతే మీకు
వచ్చినా కూడా మిగుతుండే.
మీరా అస్సలు మాకు
మంది లేరు, మొత్తం మంచిగా మంచి లేరు.
అస్సలు అస్సలు ఇక తిందాం రాని మోపుకు అనుకున్నట్టు అయింది.
కలిపి గిలిపి నోట్ పెడతాము, ఏం లేదు. ఇగో దోందా ఇట్లా ఏళ్ళు పెడితే అయిపోదా? పెద్దలు పెట్టి
ఆయన పెద్ద కలిసే వరకు మళ్ళీ ఇక
పైసలు కట్టి టికెట్ కట్టి అన్ని కట్టి మరసరే భూమి పైసలు కట్టినా కూడా
కాదు అప్పుడు మైగాడు అంటాడు అన్న తలపేసిన మూడింట్లో అలా లోపలికి రాకుండా అని.
నాకు నాన్న
ఓ లోపల రా
వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు సంఘం వేసి పొద్దుగాల కూర్చుని పెడితే పొద్దుగాల సాయ దాటేప్పుడు రాత్రి ఎనిమిది దాకా కూర్చున్నాము. వాళ్ళు పోదాం వాళ్ళు ఎనిమిది
రారు.
సంఘం వేసాం కల
నిన్న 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 కనబడదు బలమైన అదినే. నిన్న ఉదయం కనబడితే మాట్లాడితే ఎప్పుడు వచ్చిన పోయి పిల్లగా అంటే మొన్న వచ్చిన అదినే మంచిగురా అంటే మంచిగురు పిల్లలకి ఇట్లా మంచిగురా అంటే మంచిగురా అన్నది. అనగాడు వచ్చిండు అనగాడు వచ్చిండ మరి అంటే అనగాని సంగతి నాకు తెలియదు అన్నది. అయితే అయితే అది నన్ను అన్న నేనేమని మరి ఏమనత్తా మనం నేనేమనత్తా
అంతే ఇక.
మంది భూమి మరసారు అనగానే వాళ్ళు ఏ మర్రది మర్ర గట్టిగా కనుక్కుంది నాకు ఆ భూమి వద్దు, భూమి సంగతి చెప్పకపోతే నేను రాను.
నమ్మలే నమ్మలే.
ఇప్పుడు
ఇప్పుడు ఆడే ముందు ఆడే పాలు పెడతాడు, ఆడే మనకన్నా ముందు ఆడే హుషారు అయిపోయింది.
ఆడు బాగా ఆట తెలిసినోడు ఆడు ఈయనే ఉండే ఇంటికని మనం ఆట ఆడిపోతుంది దేశాలు.
ఆడు గిర్ర బొమ్మడు మొత్తం మీద పడుకున్న దాంట్లో ఒక్కడు కూడా అంగుడు లేదు. అత్త రర్రే అనగానే అంగుడు అంగుడు లేదు. తిరిగింది బాగాడు నేను అనిగాడు. ఆ బాగా చేసిన వాడు అనిగాడు తాగుతుంది తయారైంది.
అనిలా మళ్ళీ కడతారు అదే
ఒక్క సుట్టేట అయితే ఆడు మాట మీద ఉన్నాడు.
ఇక ఆడు ఏమంటాడో ఆయనకే అర్థం కాదు.
మొత్తం ఎరకొక్కలేక ఇక చిత్తూరు జిల్లాలో అవుతాడు తిననే కొడతాడు. ఇట్లా ఉండేవారు నువ్వు అంటే ఇప్పుడు పుట్టింది
ముందుగా అంటాడా
అందులో అని చెప్పి మంచిగా ఉంటుంది. కళ్ళు కథం అవుతుంది.
ఎర్ర అయినవా అర్థం
ఈనాడు ఇక
ఆమె దానికి.
ఈనాడు బందే అన్ని బందే.